అరే కొంచెం ఎమర్జెన్సీ పని ఉన్నది, కొంచెం బండి రా.
బండి లేదేం లేదు, నిన్న నచ్చింది బండి.
అరే కొంచెం అర్జెంట్ రా, చిట్టి పైసలు తీసుకొచ్చేది ఉన్నది,
బండి ఏమి రూపాయి పెట్రోల్ పోపియరు.
కొంచెం ఈరా.
మీరు అడగ నీకు వేరే బైకులు లేవా? నా బైక్ ఒకటే దొరుకుతుంది మీకు. బండిలు ఏమీ ఇయ్యరా బై, నేను ఇయ్య.
మీ అన్నదమ్ములు ఇట్లనే వేస్తారా?
అన్నదమ్ములు బిన్నదమ్ములు లేరా మీరు? పని పడ్డప్పుడు అన్నదమ్ములు అంటారు మీరు.
ప్లీజ్ ప్లీజ్ రా, అర్జెంట్ వేస్తారా వెంటనే.
బండి ఖరాబ్ ఉన్నారా, నేను ఇయ్య.
చిట్టికి ఎవరా పైసలు, ప్లీజ్ రా, ప్లీజ్
చాకప్ జరుపు మంచిగా లేవురా.
ప్లీజ్ రా, లేకరా, అర్జెంట్ పోయా సర్టిఫికేట్ వస్తా ఈరా.
సరే షాప్ లోపల ఇస్తాపా. అరే టారా, ఇగో ఈ చాబ్ ఇచ్చే ముందు ఒక్క మాట రా, ముగ్గురు ముగ్గురు పోకుండ్రి.
ఏ ముగ్గురు ముగ్గురు ఆడపోతాం రా, పోము,
ఈ ముగ్గురు ముగ్గురు పోము కానీ ఇక్కడ బైక్ తీసుకుంటే బ్రొక్కొని ఉంటారు. మరో ఊరు బయట కనుక ముగ్గురు ముగ్గురు ఎక్కించుకోపోతారు. ముగ్గురు ముగ్గురు పోకుండ్రి.
ఒక్కొని ఇద్దరమే పోతాం, పోతే అంతే.
స్పీడు అరవై దాటకు.
ఏ అరవై కాదురా, ఇరవై మీదనే పోతా.
నా దగ్గర హెల్మెట్ లేదు, ఓలా అన్న హెల్మెట్ అడుక్కొని పక్కా హెల్మెట్ పెట్టుకుని పో, అర్థమవుతుందా?
ఇప్పుడు ఇస్తారా మనకి హెల్మెట్? ఏమో తీసుకుపోతా పక్క, రెండు ఒకటి రెండు తీసుకుపోతా హెల్మెట్లు.
గివ్వే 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 అద్దంట. స్పీడ్ బ్రేకర్ దగ్గర ఎట్లా పోతావు?
ఏ పక్కెళ్ళి పోతా.
పక్కెళ్ళి పోతా?
ఏ లే తీరు తీరం పోతా, తీరం పోతా.
ఓలన్న మనకన్నా బండి ముందర పోతే
ఓవర్టేక్. ఏ లే తీరం పోతా,
ఏ వెనక్కి ఓవర్టేక్ చేస్తా బయోటెక్ చేస్తా నడది, అది పోతే పోని, అర్థమవుతుందా? ముందర వెహికల్ వస్తే అప్పర్ డిప్పర్ వేయి.
వేస్తా.
వచ్చేటప్పుడు మందు తాగి నడపకు.
ఏ మందు ఏ తాగా తాగా.
వంద ఒక రూపాయి పెట్రోల్ ఓపియు.
వంద ఒక్క రూపాయి కాదు, రెండు వందలు రూపాయలు పెట్రోల్.
నాకు నమ్మకం లేదు, ఆడ పెట్రోల్ ఓపించినాక బిల్లు తీసుకొని రా. నీ మీద అస్సలే నమ్మకం లేదు నాకైతే.
సరే సరే.
హారను గడగడకు కొట్టకు, బ్యాటరీ వీక్ అవుతుంది.
ఏ నేను కొత్త నడుపుతున్నా, వాడికి అన్నీ చెప్తున్నావు, తెలియదా నాకు ఆయన?
తెలుసు తెలుసు పాటు. ఇగో చాబీ, నీ దోస్తు గారి మాట విని ఆ టాపర్ మంచిగా ఉంది, ఈ టీపర్ మంచిగా ఉంది అని చెప్తాడు. నువ్వు అటు ఇటు చూసినావు అనుకో, ముందట ఏ వెహికల్ వచ్చి గుద్దుతుందో ఓడికేం తెలియదు. కరెక్ట్ స్ట్రేట్గా పో, ఆడి మాట లేనవు, అర్థమవుతుందా?
ఓకే,
నీకైతే లైసెన్స్ ఉన్నది కదా,
బండికైతే ఉంది కదా.
బండి ఓడికంటే ఆడికి ఇయ్యకు. ఏమైనా టిఫిన్ చేసినప్పుడు కూడా బండి ఐండిలాకి ఇయ్యు. మళ్ళా చాబా హోటల్లో మర్చివు, చాబ్ హోటల్లో మరకు. మళ్ళీ బండి చార్జ్ చేసిన తర్వాత ఖచ్చితంగా స్టాండ్ తీయు. ఏమైనా ఫోన్ వస్తే బండి ఆపి ఫోన్ మాట్లాడు, అర్థమవుతుందా?
నీ బండి అద్దే పడరా, షోరూమ్ అని ఎంత చెప్పాడు, తీసుకో.
చదువుకోండి కొను. కానీ ఒక్క మాట, నిన్ననే బండి స్టేషన్లోకి వెళ్ళి వచ్చింది, జాగ్రత్తగా ఉండవు, జాగ్రత్త తిని ఒకను.
సరే సరే.
గంట తర్వాత.
హలో, ఎవరు?
హలో, యాక్సిడెంట్ అయింది సార్.
యాక్సిడెంటా?
అవును సార్, ఇక్కడ ఇద్దరు ఎవరో వ్యక్తులు తాగి పడిపోయారు సార్.
నా బైక్ అయితే ఏం కాలేదా?
మీ బైక్ వెనకాల డ్యామేజ్ అయింది సార్.
ఒరే దరిద్రులకు చెప్పిన, అరే నిన్ననే స్టేషన్ నుంచి వచ్చిందిరా అని చెప్పిన, ఇలా హాస్పిటల్ పోవడం వాళ్ళు
ఏమో సార్, వాళ్ళు డ్రింక్ చేశారు.
యాన్నట్టు ఇప్పుడు
హాస్పిటల్లో ఉన్నాం సార్, వాళ్ళకి చూపెట్టుతున్నా సార్ నేను.
నా బైక్ ఏంది మరి?
Okay sir.
నా బైక్ వేస్తున్నారు అన్న?
మీ బైక్ తెస్తారు సార్. వాళ్ళకు ఏం దెబ్బలు ఏం తాకలేదు సార్, లైట్గానే తాగి నిషాలో పడ్డారు సార్ వాళ్ళు.
సార్
మరో గంట తర్వాత.
ఆ కడ్డి ఎటు పోయిండు? ఏడ మునిగినవురా?
ఇంటికాడున్నా. నీ బండి బరోబర్ లేదేందిరా? బ్రేకులు బరోబర్ లేవు, ముందర బ్రేక్ బరోబర్ లేదు, వెనక్కి బ్రేక్ బరోబర్ లేదు.
నీకు పోయేటప్పుడు చెప్పిన, ఇట ఇట మంచిగా పోరా అని చెప్పిన, కానీ డోమ్ పట్టుకొని వచ్చినావు, అందుకే నేనే బండి ఇయ్యి అంట.
చేపించుకో చేపించుకో, పైసలు ఇస్తా.
నువ్వైతే ఇంటికి వచ్చి పో ఒకసారి, నీ తన పనులు.
నేను రాను. ఎవడన్నా బండి ఇచ్చేటప్పుడు చక్కగా ఇస్తాడు, కానీ మాటలు ఇస్తాడు. రా నీ దిష్టి తాకినట్టు ఏ నోటి పో.